Hi friends, normal blouse పీస్తో boat neck blouse cutting చూడండి. ఇది ఎప్పుడో పాత ముక్కలుంటే తీసాను. తీసి ఒకసారి బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ చేద్దామనేసి స్టిచ్చింగ్ చేద్దామని తీసాను. చూడండి, దీనికి మనకి బోట్ నెక్ బ్లౌజ్కి ఈజీ మెథడ్స్ మనలో మనం తెలుసుకోవాలి. ముందు మెయిన్ నార్మల్ బ్లౌజ్ ఇచ్చి బోట్ నెక్ బ్లౌజ్ కుట్టమంటారు. దాని కొలతలు మనకి కొంచెం ఐడియా ఉండాలి. ఇప్పుడు ఒకసారి ఎగ్జాంపుల్గా థర్టీ టూ సైజు బ్లౌజ్ తీసారంటే మనకి థర్టీ టూకి మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి నైన్ వస్తుంది కదా. చెస్ట్ లూజ్ వచ్చి నైన్ వచ్చినప్పుడు నైన్ ప్లస్ టూ కలపాలి. అంటే నైన్కి టూ కలిపితే నా boat neck blouse chest loose కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోద్ది అనమాట. అర్థమైందా? అది మెజర్మెంట్స్ అనేవి. ఓకేనా? మనం పొడవు వచ్చేసి పదహారు తీసేసుకుందాము. తీసుకొని బాక్స్ డ్రా చేద్దాం. ఇది బోట్ నెక్ బ్లౌజ్కి మనకి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే చెస్ట్ లూజు. కింద నడుము లూజు మాత్రము థర్టీ టూకి ఎయిట్ తీసుకొని మనం త్రీ యాడ్ చేసుకుంటాము. కానీ చెస్ట్ లూజ్కి మాత్రము కంపల్సరీ ఖర్చులు కాకోకుండా తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఖర్చులు కాకుండా టూ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నెక్ డౌన్ వచ్చేసి త్రీ పెట్టాను, నెక్ వచ్చేసి త్రీ పెట్టాను త్రీ పెట్టాను. ఈ బాక్స్లోనే మనం రౌండ్ షేప్ని ఇచ్చుకుందాం. ఓకేనా? వచ్చేసి మొత్తం ఫుల్ నెక్ డౌన్ వచ్చేసి టెన్ పెట్టాను. ఫోర్కి బ్యాక్ ఫోర్కి మామూలుగా బాక్స్ గీసాను కదా. ఇప్పుడు సేమ్ ఈ మిగిలిన దానికి కూడా బాక్స్ గీసేసి దీంట్లో పౌట్ నెక్ అంటే పౌట్ నెక్ బ్లౌజ్ అనమాట, అంటే కుండ మెడ అనమాట. చూసారా, మనం మనం ఏ షేప్లో కావాలనుకుంటున్నామో ఆ షేప్లో డ్రా చేసుకోవాలి. మధ్యలో మిడిల్ దాంట్లో పైన రౌండ్ షేప్ ఇచ్చేసుకోవాలి. ఓకేనా? దీన్ని మనం మెజర్మెంట్ చేసుకుని చెప్పాను కదా, మనకి ఎయిట్ వస్తుంది కదా. ఎయిట్కి నై వన్ ఇంచి కలిపితే chest loose normal blouse chest loose nine కదా. నైన్కి టూ కలపాలి. ఇప్పుడు నైన్కి టూ కలిపితే అంటే పదకొండు చెస్ట్ లూజ్ పెడితే కానీ ఈ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. కింద సేమ్ నార్మల్ బ్లౌజ్ పెట్టుకున్నట్టే కింద పెట్టుకోవాలి, పైన మాత్రమే లూజ్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి. అదొకటి. ప్లస్ వచ్చేసి ఆర్మ్ డౌన్కి మనం స్ట్రైట్గా లైన్ డ్రా చేస్తాం కదా, అలా కాకుండా వన్ ఇంచ్ లోపలికి పెట్టుకోవాలి. స్ట్రైట్లా డ్రా చేసుకొని వన్ ఇంచ్ లోపలికి పెట్టేసుకొని ఆర్మ్ డౌన్ అనేది రౌండ్ షేప్ ఇచ్చేసుకోవాలి. ఓకేనా? రౌండ్ షేప్ ఇచ్చేసుకున్న తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి సెవెన్ పెట్టుకోవాలి ఆర్మ్ డౌన్ అనేది. బోట్ నెక్ బ్లౌజ్కి సిక్స్ పెట్టుకోకూడదు, సెవెన్ పెట్టుకోవాలి. వన్ ఇంచ్ లోపలికి ఇవ్వాలి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇది సేమ్ పర్ఫెక్ట్గా ఎలా ఉందో అలా మనం కటింగ్ చేసేసుకుందాం. మళ్ళీ ఒకటి మనం డాట్స్ పోసేకెళ్ళి హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఇట్లా నేను చూపించిన విధంగా తీసుకోవాలి. అప్పుడు నడుము దగ్గర లేస్ పెట్టినట్టు కాకుండా బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ని కటింగ్ చేసేసుకుందాం.
బ్లౌజ్ పీస్ని కటింగ్ చేసుకొని చూసారా, కటింగ్ అయిపోయింది. సేమ్ ఫ్రంట్ బ్లౌజ్ని కూడా ఫ్రంట్ పీస్ని కూడా కటింగ్ చేసుకుందాం. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇది రౌండ్ షేపు కౌట్ నెక్ బ్లౌజు. హ్యాండ్స్ని తీసేసుకుందాం. హ్యాండ్స్ని తీసుకున్నాక ఫ్రంట్ పార్ట్ని తీసుకుందాం. సేమ్ ఇంకా అవి అన్నీ యాస్టీస్ మనకు తెలిసిందే కాబట్టి నేను అంత క్లారిటీ ఏం చెప్పట్లేదు. హ్యాండ్స్ తీసేసుకుందాము. తర్వాత తర్వాత ఫ్రంట్ పార్ట్ను కూడా తీసుకుందాము. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనం ప్రిన్సెస్ కట్ పెడితే కనుక స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. లేదా మనం మామూలుగా నార్మల్గా పెట్టేసుకుంటే కనుక మ్యాక్సిమం ఏం చేస్తారంటే పౌట్ నెక్కి ఎదర ప్రిన్సెస్ కట్ పెట్టేసుకొని హై నెక్ ఎదర కూడా కొంచెం పెద్దగా పెట్టుకుంటారు. నెక్ అంటే హై నెక్ లాగా. ఇది అలా కాకుండా మనం నార్మల్ బ్లౌజ్గా మనం చేసుకుంటున్నాం కాబట్టి ఎదర ఓన్లీ బ్యాక్ సైడ్ మాత్రమే పౌట్ నెక్, ఎదర మాత్రము నార్మల్గా పెట్టేసుకుందాం. నేను సిక్స్ పెట్టేసుకున్నాను. సిక్స్ are seven మన నెక్ లూజు అంటే ఫ్రంట్ నెక్కి పొడవు సిక్స్ are seven పెట్టేసుకుందాం. అలాగే సంక లోతు కూడా తీసేసుకుందాం. తీసేసుకుని యాజ్ is cutting చూసారా, దాంట్లో నుంచి ఏమి లేదు, మనం తీయాల్సింది ఫ్రంట్ నెక్ డౌన్ వచ్చేసి. ఓకేనా? అలాగే మనం చెస్ట్లో మనకు నార్మల్గా వచ్చేసి మనం పదహారు పెట్టుకున్నాం కదా పొడవు. పదహారు పెట్టుకున్నప్పుడు దీంట్లో ఏంటి పద్నాలుగు పెట్టుకుంటే టూ ఇంచెస్ తగ్గించేసి పద్నాలుగు లేకపోతే పదమూడున్నర సరిపోతుంది. ఓకేనా? ఫ్రంట్ బ్యాక్ అన్నీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి మనం క్రాస్ బెల్ట్కి ఏమన్నా ముక్కలు ఉంటాయేమో చూసుకొని కట్ చేసేసుకుందాం. క్రాస్ బెల్ట్ ఇది డబుల్ ఫోల్డింగ్ అవుతుంది, సింగిల్ ఫోల్డింగ్ అవుతుంది. దీనికి వేరే ముక్క ఏదైనా జాయింట్ చేయాలి కాబట్టి దానికి మనం తీసేసుకొని వేరే ముక్క తర్వాత జాయింట్ చేసుకుందాం. అలా వేరే ముక్క జాయింట్ చేసి పెట్టేసుకుందాం. ఓకే, ఫ్రంట్ బ్యాక్ అన్నీ రెడీ అయిపోయాయి. ఇది మనం ఏంటంటే కొంచెం ఫస్ట్ టైము కొంచెం తడబాటుగా ఉంటుంది. ఒక్క బ్లౌజ్ నేను చెప్పిన మెజర్మెంట్స్తో కుట్టి చూడండి. వాళ్ళు ఒక నార్మల్ బ్లౌజ్ ఇచ్చి మిమ్మల్ని బో బోట్ నెక్ బ్లౌజ్ కుట్ట అంటే pout neck blouse, high neck pout neck blouse కుట్టమంటే కనుక ఈ మెజర్మెంట్స్ని ఫాలో. ఫైనల్గా స్టిచ్చింగ్ చేస్తే ఇలా ఉంది చూసారా, చాలా బాగుంది.